హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇగో మేము పత్తి చేనుకి అయితే మందు పెడుతున్నాము. పిండి ఉంటుంది కదా, దుక్కు పిండి, యూరియా అవి అయితే పెడుతున్నాము. ఇగో ఇదైతే బుర్ర టూ సైడ్ ఉంటుంది. అక్కడ అందులో వేస్తేనైతే టూ సైడ్ పడుతుంది. ఇక మేమైతే స్టార్ట్ చేసినాం చూడండి. అదైతే ఇక బుర్ర అయితే గొర్రుకైతే కట్టి దాంట్లో అయితే పిండి పోయాలి. ఇంకో రెండు చేతులతోటి ఒక చెయ్యి పోస్తుంటే ఇంకో చెయ్యి తీసుకోవాలి, అలా పోయాలి ఫ్రెండ్స్. ఇగో నేనైతే పోస్తున్నా చూడండి. ఇక మా మరిది అయితే గొర్రు తోలుతుండు, వెనక నేనైతే పిండి పోసుకుంటూ పోతున్నా బుర్రకి. చూడండి, ఇక మా పత్తి చేను అయితే ఎట్లుందో చూడండి ఫ్రెండ్స్. వెనక పెట్టిన చెట్లు అయితే చిన్న చిన్నగా ఉన్నాయి, సాగు గింజలు పెట్టినవి అయితే. ఇంకా ఫస్ట్ పెట్టినవి అయితే పెద్దగా ఉన్నాయి, గూడకొచ్చింది. ఇగో చూడండి ఫ్రెండ్స్, అరకతోటి నడవడం అయితే చాలా కష్టము, కాళ్ళు గుంజుతుంటాయి. ఆ నడుముకి ఆ బస్స కట్టుకొని అట్లా పోస్తుంటేనైతే ఇక నడుము అయితే మస్తు నొస్తుంది. ఇగో నేనైతే చూడండి ఫ్రెండ్స్ ఎలా పోస్తున్నాను. అదైతే తొందర తొందరగా అయితే తీసుకోవాలి రెండు చేతులతోటి. ఫస్ట్ ఒక చేయి పోసినాక ఇంకో చేయి అట్లా తీసుకొని వేయాలి. ఇక మేమైతే పోయడం అయితే అవుతుంది. ఇక ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇక నేను పిండి పోయడం అయితే అయిపోయింది. ఇక్కడ నేను ఒకసారి గుంటక తోలుతా అంటే తోలమని అన్నారు. ఇగో నేను తోలుతున్నా చూడండి ఫ్రెండ్స్. నాకైతే అసలు మస్తు అనిపించింది అలా తోలుతుంటే. మంచిగా ఒక చేతిలో కట్టే ఒక చేతిలో అది పట్టుకొని తోలడం అయితే అసలు ఎంజాయ్ అనిపించింది. ఇగో చూడండి నేనైతే ఎలా తోలుతున్నాను. మస్తు టైంపాస్ ఫ్రెండ్స్ ఇలా అయితే. ఇగో చూడండి ఆ ఎడ్లు అయితే మెల్లగా నడుస్తున్నాయి, ఏం అటు ఇటు అయితే ఏం ఉరకట్లేవు. ఇగో చూడండి, కానీ మస్తు అంటే మస్తు ఉంది ఫ్రెండ్స్ ఇలా గుంటక తోలడం అయితే. మేమైతే ఫస్ట్ పిండి పోసి మళ్ళీ ఎమ్మటే గుంటక తోలిస్తున్నాము. ఇంగో చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా తోలితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.